మోక్షద ఏకాదశి ప్రాముఖ్యత, వ్రత విధానం, వ్రత కథ, గీతా జయంతి ప్రాముఖ్యత, నియమాలు, విధి విధానం. ప్రసాద్ భరధ్వాజ. భారతీయ సంస్కృతిలో ఏకాదశి ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ప్రతి నెల శుక్లపక్షం వృషణ దశ మరియు కృష్ణపక్షం చీకటి పక్షం సమయంలో వచ్చే ఏకాదశులను Vishnu వును పూజించడానికి మరియు ఉపవాసం ఉండటానికి మంచి రోజులుగా పరిగణిస్తారు. ఈ ముఖ్యమైన తేదీలలో ఒకటి మోక్షద ఏకాదశి. దీనినే గీతా జయంతిగా కూడా జరుపుకుంటారు. ఇది మార్గశీర్ష మాసంలోని శుక్లపక్షం అంటే ప్రకాశవంతమైన పక్షం పదకొండవ రోజున వస్తుంది. ఈ రోజు ఉద్దేశ్యం ఆధ్యాత్మిక శుద్ధి మాత్రమే కాదు, మోక్షాన్ని పొందడానికి మార్గం సుగమం చేయడం కూడా. మోక్షద అంటే ప్రలోభాలను నాశనం చేయడం. అందుకే ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని పిలుస్తారు. పురాణాలలో మోక్షద ఏకాదశి గురించి ప్రస్తావించబడింది. శ్రీ హరివంశ పురాణం ప్రకారం ఈ రోజు ఉపవాసం ఉండి Vishnu వును పూజించడం ద్వారా అన్ని పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. ఏకాదశి వ్రతేనైవ యత్ర యత్ర గతో భువి పాపం తస్య వినశ్యంతి Vishnu లోకే మహాయతే. అంటే ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా అన్ని పాపాలు నశించి Vishnu లోకంలో స్థానం పొందుతారు. మోక్షద ఏకాదశి మతపరంగా ముఖ్యమైనది మాత్రమే కాదు, ఆత్మశుద్ధి మరియు సామాజిక బాధ్యతను కూడా సూచిస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండటం మరియు దానధర్మాలు చేయడం వల్ల మనస్సు మరియు ఆత్మశుద్ధి అవుతాయి. ఈ రోజున చేసే పుణ్యకార్యాలు అనేక రెట్లు ఎక్కువ ప్రతిఫలాలను ఇస్తాయని చెబుతారు. మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండి పేదలకు పేదలకు దానం చేయడం ద్వారా భక్తుడు మోక్షాన్ని పొందుతాడు, జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు మరియు Vishnu యొక్క దివ్య నివాసమైన వైకుంఠలో స్థానం పొందుతాడు. మోక్షద ఏకాదశిని మౌన ఏకాదశి లేదా మౌన అగ్యారస అని కూడా పిలుస్తారు. ఈ రోజున భక్తులు రోజంతా మాట్లాడకుండా మౌన ఉపవాసం ఉంటారు. ఈ రోజున శ్రీమద్ భగవద్గీతను వినడం ద్వారా ఒక వ్యక్తి పవిత్రమైన అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలాలను పొందుతారని నమ్ముతారు. Vishnu పురాణంలో మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఇతర ఇరవై మూడు ఏకాదశులలో ఉపవాసం చేసినంత ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పబడింది. హిందూ ధర్మంలో ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. మోక్షద ఏకాదశి రోజును మరింత విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ రోజున చేసే పూజలు, దానాలు పూర్వీకులకు మోక్ష మార్గాన్ని చూపుతాయని నమ్మకం. అందుకే ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఎంతో శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మోక్షద ఏకాదశి వ్రత పూజ విధి. ఈ ఏకాదశి నాడు శ్రీకృష్ణ భగవానుడు, మహర్షి వేదవ్యాసుడు మరియు శ్రీమద్ భగవద్గీతను పూజిస్తారు. వ్రతం యొక్క పూజ విధి ఈ విధంగా చేయాలి.
దశమి రోజున అంటే ఏకాదశి ముందు రోజు ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకోండి మరియు రాత్రిపూట ఆహారం తీసుకోకూడదని గుర్తుంచుకోండి. ఏకాదశి రోజు తెల్లవారుజామున స్నానం చేసిన తర్వాత ఉపవాసం కోసం ప్రమాణాలు చేయండి. ధూపం, దీపం, దియం, నైవేద్యం, ప్రసాదం మొదలైనవి సమర్పించి శ్రీకృష్ణుడిని పూజించండి. భక్తి పాటలు, జాగ్రత్తలు చేసి రాత్రిపూట దేవుడిని పూజించండి. మరుసటి రోజు ద్వాదశి నాడు దేవుడిని పూజించిన తర్వాత పేదలకు ఆహారం ఇచ్చి దానం చేయండి. తరువాత ఉపవాసం తెరవడానికి మీ ఆహారం తీసుకోండి. మోక్షద ఏకాదశి వ్రత కథ శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి చెప్పినట్లుగా పద్మ పురాణంలో ఉంది. దీనిలో శ్రీకృష్ణుడు ఆ వ్రత పద్ధతి, ప్రధాన దేవత మరియు ఉపవాసం యొక్క ప్రత్యేక ప్రాముఖ్యతను వివరిస్తాడు. మహారాజా యుధిష్ఠిరుడిని నృపశ్రేష్ఠ అని సంబోధిస్తూ శ్రీకృష్ణుడు ఈ నిర్దిష్ట శుభ చంద్ర సంయోగానికి మోక్షద ఏకాదశి అని పేరు పెట్టారు. ఇది అన్ని సంచిత పాపాలను సంగ్రహించి తొలగిస్తుంది అని తెలిపాడు. ఓ రాజా, దశమి మరియు ఏకాదశి అని పిలువబడే పదవ మరియు పదకొండవ రోజులలో పవిత్రమైన తులసి ఆకు యొక్క మంజరి అనే సువాసన గల కాండం ముందు నెయ్యి దీపం మరియు సువాసన గల ధూపంతో సమర్పించి దామోదరుడిని ప్రసన్నం చేసుకోవాలి. ఈ మోక్ష ఏకాదశి అత్యంత విపత్తులను నాశనం చేస్తుంది. భగవంతుని ఆనందం కోసం ఈ రోజు రాత్రి అంతా మేల్కొని భక్తి నృత్యాలు, పాటలు మరియు కీర్తనలు పాడాలి. వారి స్వంత దోషాల ఫలితాల కారణంగా దిగువ జాతులలో లేదా దిగువ గోళాలలో జన్మించిన పూర్వీకులు ఈ ఉపవాసం యొక్క పుణ్యాన్ని వారి వారసుల నుండి పొందినట్లయితే అందరూ విముక్తి పొంది స్వర్గలోకాలకు ఎదిగవచ్చు. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి వివరించిన దైవిక మోక్షద ఏకాదశి వ్రత కథ. చాలా కాలం క్రితం గోకులం అనే నగరాన్ని వైఖానసు అనే రాజు పరిపాలించాడు. ఆ రాజు రాజ్యంలో నాలుగు వేదాల గురించి బాగా తెలిసిన బ్రాహ్మణులు ఉండేవారని నమ్ముతారు. ఆ రాజు తన పౌరుల పట్ల చాలా దయతో వారిని కొడుకులా చూసుకునేవాడు. ఒకసారి రాత్రి రాజుకు ఒక కల వచ్చింది. అందులో తన తండ్రి నరకంలో ఉన్నట్లు రాజు చూశాడు. అది చూసి రాజు చాలా ఆశ్చర్యపోయాడు. తెల్లవారుజామున రాజు తన పండిత బ్రాహ్మణులతో వెళ్ళి తన కల గురించి చెప్పాడు. రాజు తన తండ్రి నరకయాతన అనుభవించడం చూసి బ్రాహ్మణులతో ఇలా అన్నాడు, ఓ కుమారా, నేను నరకంలో ఉన్నాను. నన్ను ఇక్కడి నుండి విడిపించు. మా నాన్నగారి మాట విన్నప్పటి నుంచి నాకు చాలా బాధగా ఉంది.
నా మనసు కూడా కలత చెందింది. ఆ కల నుండి ఈ రాజ్యంలో కొడుకు, స్త్రీ, ఏనుగు, గుర్రాలు, డబ్బు మొదలైన వాటిలో ఎక్కడా సుఖం లేదు. నేనేం చేయాలో దయచేసి నాకు చెప్పండి. రాజు వారందరితో ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణ దేవతలారా, ఈ దుఃఖం వల్ల నా శరీరమంతా లోపల నుండి మండుతోంది. తపస్సు, ఉపవాసం, దానధర్మాలు మొదలైన వాటి ద్వారా నా తండ్రికి మోక్షం లభించేలా ఏదైనా పరిష్కారం చెప్పండి. తల్లిదండ్రులను కాపాడలేని ఇలాంటి కొడుకుల జీవితం అర్ధరహితమని రాజు అన్నారు. చంద్రుడు ప్రపంచం మొత్తాన్ని ప్రకాశవంతం చేసినట్లే తన తల్లిదండ్రులను రక్షించగలిగిన ఒక ఉత్తమ కుమారుడు వేల మంది తెలివి తక్కువ కొడుకుల కంటే గొప్పవాడు. బ్రాహ్మణులు రాజుతో, ఓ గౌరవనీయుడా, ఇక్కడికి సమీపంలోనే భూత, వర్తమాన, భవిష్యత్తు తెలిసిన పర్వత ఋషి ఆశ్రమం ఉంది. మీ సమస్యను పరిష్కరించడంలో అతను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. బ్రాహ్మణుల ఆజ్ఞ మేరకు రాజు ఆ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమంలో ఎందరో ఋషులు ఋషులు తపస్సు చేస్తుంటారు. పర్వత ఋషి కూడా అదే స్థలంలో కూర్చున్నాడు. రాజు పర్వత ఋషికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఋషి యోగక్షేమాలు రాజును అడిగాడు. దానికి రాజు స్పందిస్తూ, నీ దయ వల్ల రాజ్యంలో అంతా సవ్యంగా సాగుతోంది, కానీ కొంతకాలంగా నా మనసులో అశాంతి కలుగుతోంది. రాజు ఇలా చెప్పిన తర్వాత పర్వతముని కళ్ళు మూసుకుని గతం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. కొంత సమయం తరువాత పర్వత ఋషి ఇలా అన్నాడు, ఓ రాజా, నా యోగశక్తి సహాయంతో మీ నాన్నగారు చేసిన కర్మల గురించి తెలుసుకున్నాను. తన పూర్వ జన్మలో మోహంతో ఋతువును ఒక భార్యకు ఇచ్చాడు. కానీ తన కోడలు పట్టుబట్టి ఋతువును ఆమె కోరినప్పుడు కూడా ఇవ్వలేదు. అతడు చేసిన ఈ పాపం వల్లనే అతడు నరకానికి వెళ్ళవలసి వచ్చింది. పర్వతముని ఇలా చెప్పగానే రాజు పరిష్కారం చెప్పమని అడిగాడు. అప్పుడు మహర్షి ఇలా అన్నాడు, ఓ రాజా, మీ తండ్రిని నరకం నుండి విముక్తం చేయడానికి మీరు మార్గశీర్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి. ఈ ఏకాదశి వ్రతం ప్రభావంతో మీ తండ్రికి నరక విముక్తి లభిస్తుంది. పర్వతముని సలహా మేరకు రాజు తన రాజభవనానికి వచ్చి అతని సలహా ప్రకారం అతను తన కుటుంబ సభ్యులతో కలిసి మోక్షద ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తన పుణ్యాలన్నింటినీ తన తండ్రికి అంకితం చేశాడు. ఈ మోక్షద ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా అతని తండ్రి మోక్షాన్ని పొందాడు మరియు స్వర్గానికి వెళుతున్నప్పుడు అతను తన కుమారునితో ఇలా అన్నాడు, ఓ కుమారా, నీకు శుభం కలుగుగాక. ఇలా చెప్పి స్వర్గానికి వెళ్ళాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి మోక్షద ఏకాదశి వ్రత కథను వివరించాడు.
ఈ మోక్షద ఏకాదశి మోక్షాన్ని, ముక్తిని ప్రసాదిస్తుంది. ఇది మానవులకు దివ్య కోరికలను తీర్చే రత్నాన్ని పోలి ఉంటుంది. ఒక వ్యక్తి ఈ కథ యొక్క ప్రాముఖ్యతను వినడం మరియు వివరించడం ద్వారా వాజపేయ అనే ఉత్సవ సోమ యజ్ఞాన్ని పూర్తి చేసినంత పుణ్యం పొందుతాడు. మోక్షద ఏకాదశి రోజున చేయకూడని పనులు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, ధాన్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు తినడం. ఏకాదశి రోజున ధాన్యం తినడం పాపంగా పరిగణిస్తారు. ముఖ్యంగా మోక్షద ఏకాదశి రోజున ధాన్యం, బియ్యం, పప్పులు, శనగలు, రాజ్మా, మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయల వంటి తామస ఆహారాలను తీసుకోకూడదు. వీటిని తినడం వల్ల వ్రతం నిష్ఫలమవుతుంది. వ్రత ఫలం సిద్ధించదు. మానసికంగా అస్థిరత, ఇంట్లో ఒత్తిడి కలుగుతాయి. రెండు, గొడవలకు దూరం. గీతా జయంతి మోక్షద ఏకాదశి అంటే మనస్సును శుద్ధీకరించడం, ఆత్మ ఉద్ధరణ జరగడం. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పేది కూడా ఇదే. ఈ రోజున కోపగించుకోవడం, ఇతరులతో గొడవపడటం లేదా దుర్భాషలాడటం అతి పెద్ద దోషంగా భావిస్తారు. మూడు, ఏకాదశి రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం. మోక్షద ఏకాదశి రాత్రి జాగరణ లేదా కనీసం సాత్విక మనస్సుతో సమయం గడపడం చాలా శుభప్రదం. ఆలస్యంగా నిద్రపోవడం వల్ల పుణ్యఫలం తగ్గిపోతుంది, మానసిక ఒత్తిళ్లు కలుగుతాయి, గీతా పఠన ప్రాముఖ్యత తగ్గుతుంది, ధన వృద్ధికి సంబంధించిన యోగాలు బలహీనపడతాయి. నాలుగు, గీతా పఠనం చేయకపోవడం. మోక్షద ఏకాదశి గీతా జయంతి కావడంతో దీనికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ రోజున గీతా పఠనం లేదా కనీసం ఒక అధ్యాయం చదవడం తప్పనిసరి. మోక్షద ఏకాదశి రోజున గీతా పఠనం ఎన్నో జన్మల అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుందని అంటారు. ఐదు, తులసిని అగౌరవపరచడం. తులసి శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా భావిస్తారు. ఏకాదశి రోజున తులసి పూజ చేయాలి. తులసి ఆకులను తెంపవద్దు. తులసిని అశుభ్రమైన చేతులతో తాకవద్దు. తులసి మొక్క కింద ఎంగిలి నీరు పారపోయవద్దు. ఆ రోజున తులసి కోట వద్ద దీపం వెలిగించాలి. Vishnu మంత్రాలతో నైవేద్యాన్ని సమర్పించాలి. మోక్షద ఏకాదశి విశిష్టత, వ్రత విధానం, వ్రత కథ సమాప్తం. గీతా జయంతి ప్రాముఖ్యత, నియమాలు, విధి విధానం. పురాణాల ప్రకారం మోక్షద ఏకాదశి రోజునే శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడికి భగవద్గీత ఉపదేశించాడు. అందుకే దీనిని గీతా జయంతి అని కూడా అంటారు.
హిందువులు జరుపుకునే ప్రధానమైన పండుగల్లో గీతా జయంతి కూడా ఒకటి. భగవద్గీత పుట్టిన రోజుగా ఈ గీతా జయంతిని జరుపుకుంటారు. భగవద్గీత అనేది అర్జునుడు కర్తవ్య నిర్వహణలో తికమక పడుతున్న సమయంలో శ్రీకృష్ణ భగవానుడు ఉపశమనంగా అనుగ్రహించిన మహోపదేశం. ఈ పవిత్ర గ్రంథం అర్జునుడికే కాదు, కర్తవ్య నిర్వహణలో భాగంగా ఎదురయ్యే సమస్యలకి, సందిగ్ధతకు సమాధానంగా నేటి ఆధునిక యుగంలోనూ భగవద్గీత ప్రమాణంగా నిలుస్తోంది. పవిత్రమైన గీతా జయంతి రోజున శ్రీకృష్ణుడిని ప్రత్యేకించి ఆరాధిస్తారు. అలాగే భగవద్గీత పారాయణం చేయడం వల్ల సకల శుభాలు జరుగుతాయని, జ్ఞానం, ఓర్పు, నేర్పుతో పాటు అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తాయని నమ్మకం. ఈ రోజున ఓం కృష్ణాయ నమః లేదా ఓం శ్రీ కృష్ణ శరణం మమ అనే మంత్రాలను జపించడం శుభప్రదం. గీతా జయంతి రోజున కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన గీతోపదేశాన్ని కౌరవ రాజు అయిన ధృతరాష్ట్రుడికి సంజయుడు వినిపించాడట. ఈ గ్రంథం మనకు లభించిన వరంగా భావించాలి. సుమారు ఆరు వేలు సంవత్సరాల పూర్వం ఉపదేశించబడిన నేటి ఆధునిక కాలపు మనుషులకు కూడా ఉపయోగపడుతుందంటే దీని విశిష్టత ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ పవిత్ర గ్రంథం నేటికి ఎంతో మందిని మంచి మార్గంలో నడిపిస్తుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు బోధించిన జ్ఞానము కాబట్టి ఇది హిందువుల పరమ పవిత్ర గ్రంథాల్లో భగవద్గీత ఒకటి. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీతలో వేద, వేదాంత, యోగ విశేషాలు ఉన్నాయి. భగవద్గీతను వాడుకలో గీత అని సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీన్ని గీతోపనిషత్తు అని కూడా అంటారు. కాబట్టి ప్రతి సంవత్సరం గీతా జయంతిని మార్గశీర్షం శుక్ల పక్ష ఏకాదశి రోజు నాడు జరుపుకుంటారు. పాండవులు, కౌరవుల మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో ఎందరో యోధులు ప్రాణాలు కోల్పోయారు. అర్జునుడు సైతం మానసికంగా కుంగిపోయిన సమయంలో శ్రీకృష్ణుడు జీవిత రహస్యాన్ని, మన జన్మ కర్మ సిద్ధాంతాన్ని బోధించడం ద్వారా అర్జునుడిలో మనోబలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచాడు. కఠిన పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో, ప్రతికూల సమయాల్లో కూడా విజయం సాధించడం ఎలాగో వివరించాడు. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాలు ఉంటాయి. ఇవి మనిషి జీవితానికి సరిపడా జ్ఞానాన్ని అందిస్తాయి. జీవితంలో సానుకూలతను కలుగజేస్తాయి. గీతా జయంతి చాలా పవిత్రమైన రోజు కనుక ఆ రోజున శ్రీకృష్ణుని ప్రత్యేకించి ఆరాధిస్తారు. భగవద్గీత పారాయణం చేస్తే ఎంతో మంచి జరుగుతుందని చాలామంది నమ్మకం. అలాగే గీతా జయంతి నాడు చేసే దానధర్మాలకు కూడా విశేష ఫలితాలు లభిస్తాయి. ఓం కృష్ణాయ నమః, ఓం శ్రీ కృష్ణ శరణం మమ అనే మంత్రాలను జపిస్తే మంచిది. ఈసారి గీతా జయంతి నాడు శివవాస యోగంతో పాటు అభిజిత్ ముహూర్తం కూడా ఉంది. ఈ యోగాల సమయంలో కృష్ణుడిని ఆరాధిస్తే కృష్ణుడి అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు.
కోరికలు కూడా నెరవేరుతాయి. గీతా జయంతిని జ్ఞానం, సద్బుద్ధి, ఆధ్యాత్మిక జాగృతికి ప్రతీకగా భావిస్తారు. ఈ రోజు చేసే పూజలు నేరుగా శ్రీ మహావిష్ణువుని చేరుతాయని నమ్ముతారు. గీతా జయంతి మరియు మోక్ష ఏకాదశి కూడా ఇదే రోజున కావడం వల్ల ఈ రోజు మోక్షద ఏకాదశి వ్రతం పూజ నిర్వహించి దానాలు చేసి గీతా జ్ఞానాన్ని తెలుసుకుని ప్రసాదాలు తీసుకుంటే ఫలితాలు ఎన్నో రెట్లు అధికంగా లభిస్తాయి. గీతా జయంతి నాడు ఈ ప్రత్యేక పరిహారాలను పాటించడం వలన అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఒకటి, కృష్ణుడి ఫోటో లేదా విగ్రహం ముందు దీపారాధన చేసి ధూప, దీప నైవేద్యాలను సమర్పించండి. రెండు, గీతా జయంతి నాడు ఉపవాసం ఉంటే కూడా మంచిది. కృష్ణుడి అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు. మూడు, సాత్విక ఆహారాన్ని తీసుకోండి. సాత్విక ఆహారం తినడం వలన మనసు, శరీరం రెండు ఆరోగ్యంగా ఉంటాయి. నాలుగు, పేదలకు వస్త్రాలు, డబ్బు, ఆహారం వంటివి దానం చేస్తే పుణ్యఫలితం లభిస్తుంది. ఐదు, తులసి పూజ చేస్తే కూడా విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఆరు, Shiva పార్వతులను గీతా జయంతి నాడు ఆరాధించడం వలన సకల సంతోషాలు కలుగుతాయి. ఏడు, గీతా జయంతి రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తే కృష్ణుని అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు. ఈ వీడియోలో తెలియచేసిన విషయాలు ఉపయోగకరంగా ఉన్నాయి అనిపిస్తే ఇటువంటి వీడియోలు మరిన్ని పొందడానికి Chaitanya Vijnaanam ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. మీరు చేసే లైక్ మరియు కామెంట్ మాకు ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది. మా ఛానల్ పెరగడానికి దోహదపడుతుంది. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురుదేవ్. శుభమస్తు. స్వస్తి. ప్రసాద్ భరద్వాజ.